అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి జరిగిన ఏ ఎన్నికలో కూడా ఆ పార్టీ పులివెందుల నియోజకవర్గంలో గెలవలేదు. గెలిచే అవకాశాలు కూడా దరిదాపుల్లో లేనట్లే కనిపిస్తున్నాయి. మధ్య మధ్యలో పోరాడారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో రాజశేఖర రెడ్డి గారిని ఓడించడానికి, ఆయన ప్రభావాన్ని తగ్గించడానికి ఫైట్ చేశారు. ప్లస్ రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పులివెందుల నియోజకవర్గంలో ఖచ్చితంగా గెలవాలని అక్కడ ఫైట్ చేశారు. కొంత ప్రయత్నం చేశారు. అక్కడ గండి ప్రాజెక్టుకి నీళ్ళు ఇవ్వడం, అక్కడ నీళ్ళు ఇచ్చిన తర్వాతే నేను ఓట్లు అడుగుతాను అని చెప్పి అక్కడ అప్పుడు టీడీపీ ఇన్ఛార్జ్గా ఉన్న శాసనమండలి డిప్యూటీ చైర్మన్గా పనిచేసిన సతీష్ రెడ్డి, ప్రస్తుతానికి వైసీపీలో ఉన్నాళ్లే, ఆయన శపథం చేయడం. సో రెండు వేల పంతొమ్మిది నాటికి పులివెందులను ప్రెస్టీజియస్గా తీసుకున్నారు, కానీ పని అవ్వల. వైసీపీ విపరీతమైన గాల్లో అది భారీ తేడాతో ఓడిపోయారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విపరీతమైన కూటమి గాలి ఉన్నప్పటికీ పులివెందుల నియోజకవర్గంలో గెలవలేకపోయారు. పోనీ ఇప్పుడు కూటమి అధికారంలో ఉంది కదా, రాష్ట్రంలో వైసీపీ గాలి అంతగా లేదు కదా, వైసీపీ కూడా వీక్ అవుతుంది కదా, సో పులివెందుల నియోజకవర్గంలోని వైఎస్ ఫ్యామిలీలో కూడా విభేదాలు ఉన్నాయి కదా, జగన్మోహన్ రెడ్డి గారి బలం తగ్గింది కదా, ఆయన బలహీనపడ్డాడు కదా, ఆయన ఫ్యామిలీలోనే విభేదాల కారణంగా ఒకవైపు షర్మిల నుంచి ఆటుపోట్లు, మరోవైపు సునీత ఎదురుగా ఫైట్ చేయడం, మరోవైపు బలమైన భాస్కర్ రెడ్డి గారు ఈ కేసులో అవినాష్ రెడ్డి గారు ఈ పెద్ద నేరారోపణలో ఉండడం, ఇవన్నీ ఉండడంతో పులివెందుల నియోజకవర్గంలో ఇప్పుడు మంచి అవకాశం తెలుగుదేశం పార్టీకి. కానీ పార్టీలో సొంత సొంత పార్టీలో గొడవల కారణంగా, విభేదాల కారణంగా, ఒకరినొకరు కొట్టుకుంటున్న కారణంగా, విపరీతమైన పోటీ పడి మరీ అవినీతి చేస్తున్న కారణంగా ఆ నియోజకవర్గంలో వీళ్ళు కలలో కూడా గెలవలేరేమో బహుశా. జగన్మోహన్ రెడ్డి గారికి చేజేతుల మెజారిటీ పెంచుతారేమో టీడీపీ వాళ్ళే. మనం గతంలోనూ చెప్పుకున్నాం రెండు మూడు సందర్భాల్లో. ఈరోజు కూడా జరిగింది, ఓపెన్గా జరిగింది, ఓపెన్ సీక్రెట్. అక్కడ ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డి గారి వర్గం అండ్ టీడీపీ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి గారి వర్గం, వీళ్ళిద్దరు వర్గానికి పడదు. ఒకళ్ళకి మధ్య ఒకళ్ళకి ఎదురెదురైతే కొట్టుకునే వరకు వెళ్తుంది. గతంలో కూడా ఒకరి మీద ఒకరు దాడులు చేసుకున్నారు, కేసులు పెట్టుకున్నారు. సో ఈరోజు కూడా అక్కడ మీటింగ్ జరిగింది. మంత్రి సవిత గారి ఆధ్వర్యంలో పులివెందుల నియోజకవర్గ కార్యకర్తల మీటింగ్ ఏదో జరిగింది, ఏదో సమ్ నామినేటెడ్ పదవుల కోసం దేనికోసం జరిగింది. అక్కడ వేదిక మీద ఉన్న రామ్ గోపాల్ రాంభూపాల్ రెడ్డి గారి మీద దాడి చేయడానికి బీటెక్ రవి గారి వర్గం వేదిక ఎక్కింది. అతన్ని దాడి చేయబోయారు, ఆల్మోస్ట్ త్రుటిలో తప్పించుకున్నాడు ఆయన. పులివెందుల నియోజకవర్గంలో ఉన్న కొన్ని పోస్టులు మీరు అమ్ముకుంటున్నారు, నామినేటెడ్ పోస్టులు అమ్ముకుంటున్నారు, ఉద్యోగాలు అమ్ముకుంటున్నారు, విపరీతమైన అవినీతి ఆరోపణలు వస్తున్నాయి మీ మీద, ఇక్కడ కార్యకర్తలకు మీరు పనులు చేయట్లేదు, వైసీపీ వాళ్ళకి మీరు పనులు చేస్తున్నారు అని చెప్పి అతని మీద ఆరోపిస్తూ కేకలు వేస్తూ గట్టి గట్టిగా అరుస్తూ అతని మీద దాడి చేయబోయారు. సో ఆ నియోజకవర్గంలో బీటెక్ రవి గారు వైసీపీ వాళ్ళకి సహకరిస్తున్నారు, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళకి పనులు చేస్తున్నారని ఎమ్మెల్సీ గారి వర్గం ఆరోపిస్తుంది. మొత్తానికి అక్కడ వైసీపీ వాళ్ళకు పనులు జరుగుతున్నమాట వాస్తవం.
వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళకు పనులు చేస్తున్నమాట వాస్తవం. మరి ఏం చేస్తున్నాడా ఆయన చేస్తున్నాడా అనేది పార్టీ పెద్దలు తేల్చుకోవాలి. చంద్రబాబు నాయుడు గారేమో వైసీపీ వాళ్ళకు పనులు చేయొద్దు అంటారు. జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లాలోనే బాబు గారికి తెలియకుండానే పనులు అయిపోతున్నాయి. చూడండి, మొన్న జనవరి నెలలో జగన్మోహన్ రెడ్డి గారి సొంత బాబాయికి గనుల శాఖలో ఫైల్ మీద సంతకం చేశారు. ఎవరు చేస్తారు చెప్పండి? సో ఎంత విడ్డూరం చూడండి ఆ కాన్స్టిట్యున్సీలో టీడీపీలో విభేదాలు. ఎందుకంటే అక్కడ ఎమ్మెల్సీ గారికి ఏమో లోకేష్ గారి సపోర్ట్ ఉంది అంటారు, బీటెక్ రవి గారికి ఏమో బాబు గారి సపోర్ట్ ఉంది అంటారు. సో ఎవరి సపోర్ట్ అయినా ఇక్కడ పార్టీ అంతా ఒకటే కదా, ఎవరి సపోర్ట్ ఎవరికుంటే ఏముంది? సో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు అయినా చేయాల్సింది ఒకటి, ఆ నియోజకవర్గం ప్రత్యేకమైన నియోజకవర్గం, ఆ నియోజకవర్గం ప్రెస్టీజియస్ నియోజకవర్గం. వాళ్ళిద్దరినీ కలిసి కూర్చోబెట్టరే, వాళ్ళిద్దరినీ కలిసి కూర్చోబెట్టి పంచాయతీ చేయరే. అసలు బీటెక్ రవికి ఇన్ఛార్జ్గా ఉన్న నియోజకవర్గంలో రామ్ గోపాల్ రామ్ భూపాల్ రెడ్డి గారికి ఏంటి సంబంధం? ఈయన ఎమ్మెల్సీగా అక్కడ ఏమైనా ప్రోటోకాల్ ఉందా? అలాంటప్పుడు ఈయనకి ఇన్ఛార్జ్ ఇచ్చి ఆయన్ని తప్పించవచ్చు కదా, ఎవరికో ఒకరికి పెత్తనం ఇవ్వచ్చు కదా. ఒకరు అఫీషియల్ ప్రోటోకాల్లో పెత్తనం చేయడం ఏంటి, మరొకరు పార్టీ ఇన్ఛార్జ్గా పెత్తనం చేయడం ఏంటి? ఎవరినో ఒకరిని అక్కడ ఉంచాలి, మిగిలిన వాళ్ళని ఆ కాన్స్టిట్యున్సీలో టచ్ చేయొద్దని చెప్పాలి. లేదా ఇద్దరిని పక్కన పెట్టేసి నియోజకవర్గంలో సీనియర్ నాయకుల్ని ఎవరినో ఒక ఐదుగురినో పది మందినో పార్టీ కమిటీగా వేయాలి. ఇన్ఛార్జి సిస్టమ్ అనేది ఉండకూడదు. గతంలో లోకేష్ గారు పాదయాత్రలోనే చెప్పారు, ఇన్ఛార్జ్ సిస్టమ్ ఉండదు ఇక మీదట పార్టీలో అని. మరి ఈ నియోజకవర్గంలో ఏం చేస్తున్నారు? ఈ తొమ్మిది నెలల నుంచి ఇప్పుడు మూడు సార్లు వాళ్ళు గొడవ పడ్డారు. ఇంకా భవిష్యత్తులో పెరుగుతాయే తప్ప తగ్గవు. నియోజకవర్గంలో బలమైన నాయకత్వం లేదు, బలమైన వ్యవస్థ లేదు, విపరీతమైన కరప్షన్. వైసీపీ వాళ్ళకి ఇంటర్నల్గా పనులు జరుగుతున్నాయి, ప్రతి దానిలో అవినీతి. ఈవెన్ టీడీపీ కార్యకర్తలు, టీడీపీ నాయకులే ఏమైనా పనులు కావాలంటే డబ్బులు ఇచ్చుకోవాల్సిన పరిస్థితి. అంత డబ్బులు ఇచ్చి చేయించుకున్నా వేరే వాళ్ళు పొలలేడితే ఆగిపోయే పరిస్థితి. పులివెందుల నియోజకవర్గంలో టీడీపీ గ్రూపులు గ్రూపులుగా విడిపోయి మండలాల వారీగా, గ్రామాల వారీగా నీ గ్రూప్ ఇది, నీ గ్రూప్ ఇది అనేటట్టు తయారవుతున్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తాము ఓడిస్తాము అని చెప్తున్న వాళ్ళు పులివెందుల నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేయలేకపోతున్నారు, ఏకనాయకత్వం మీద పనిచేయించలేకపోతున్నారు. Thank you.